లేట్ గా వస్తే ఫీజు ఎక్స్ట్రా ఫైన్ వసూలు చేస్తావా నువ్వు ఎంతమంది చెప్తున్నారు ఫోన్ పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి సాయంకాలం తో ఏడు గంటల పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరైనా ఒకరి పిలిపించి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ పిల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు ఏందండి నీళ్ళు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు నెల రోజులు వాష్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని పోయి తీసుకొచ్చుకుంటావా పైకి సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారా ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్ళు ఆడ పిల్లల బయట తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు మా నెల రోజుల నుంచి వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తాం చేయించినందుకే ఇట్లుంది మెయింటెనెన్స్